Stop violence! Stop violence! Stop violence!
కలకత్తాలో మహిళా డాక్టర్పై అత్యాచారాన్ని తీవ్రంగా ఖండిస్తూ సంగారెడ్డి పట్టణంలో Indian Medical Association, Private Medical Association ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు వైద్యులు. ప్రజల ప్రాణాలు కాపాడే వైద్యులకే రక్షణ లేకపోతే ఎట్లా అంటూ నినాదాలు చేశారు. ఐఎంఏ జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ చక్రపాణి మాట్లాడుతూ కలకత్తాలో వైద్య విద్యార్థినిపై అత్యాచార ఘటన దురదృష్టకరమని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా బాధ్యులపై ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నశించాలి, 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 నశించాలి.
ఈరోజు ఈ సంగారెడ్డి ఐఎంఏ మంజీరాకు సంబంధించినటువంటి డాక్టర్లు మరియు తెలంగాణ హాస్పిటల్ నర్సింగ్ హోమ్ అసోసియేషన్కి సంబంధించిన డాక్టర్లు, హెచ్ఆర్డీఏకి సంబంధించినటువంటి డాక్టర్లు అందరూ ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. కారణం ఏంటంటే ఈ కలకత్తాలో ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో ఒక రెసిడెంట్ విద్యార్థినిపై అత్యాచారం జరగడం అత్యాచారం చేయడం జరిగింది. దానిలో జరిగిన దాన్ని ఆ ఘటనకు సంబంధించినటువంటి దోషుల పట్ల ప్రభుత్వాలు చాలా నిర్లిప్తంగా వ్యవహరిస్తున్నాయి. ఖచ్చితంగా ప్రభుత్వాలు ఆ దోషులను పట్టుకొని ఖచ్చితంగా శిక్షించాలి. ఇటువంటి చర్యలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఈ ప్ర ప్రభుత్వాల మీద ఉంది. ఇంతవరకు చట్టాలు ఎన్నో చేస్తున్నాయి, కానీ ఆ చట్టాలన్నీ కూడా నీటి మీద రాతల మాదిరిగా తయారైనాయి. కాబట్టి ఈ చట్టాలను గట్టిగా అమలుపరిచేటటువంటి సిస్టమ్ తీసుకురావాలి. ఈ ఈ ఇట్లాంటి చర్యలు మళ్ళీ మళ్ళీ జరగకుండా చూడాలని చెప్పేసి ఈ యొక్క డాక్టర్లందరం మేము ఈ ఈ ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ దోషులను పట్టుకొని శిక్షించి మళ్ళీ మళ్ళీ జరగకుండా చూసుకోవాలి. ఖచ్చితంగా ఈ బాధ్యత అనేది ఈ మన డాక్టర్ల డాక్టర్ మీద జరుగుతున్నటువంటి దాడుల పట్ల ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలి. ఇట్లానే జరుపుకుంటా పోతే డాక్టర్లకు రక్షణ లేదు అన్నటువంటి విషయం సుస్పష్టమవుతుంది. ఈ డాక్టర్లు ఖచ్చితంగా ప్రొటెక్షన్ ఇవ్వకపోతే ప్రాణాలకు తెగించి పేషెంట్లను పేషెంట్లను రక్షిస్తుంటారు. అలాంటి వాళ్ళకే ప్రాణాలకు రక్షణ కరువు అయితే ఎవరికి చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉత్పన్నమవుతుందో మీరే ఆలోచించండి ప్రజలారా మరియు గవర్నమెంట్ అధికారులారా. మీ అందరికీ చెప్పేది ఒకటే, ప్రభుత్వం గుడి ప్రభుత్వాలకు చెప్పేది ఒకటే, డాక్టర్లు అందరికీ కూడా ప్రొటెక్షన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఈ విషయం మర్చిపోకుండా మమ్మల్ని అందరినీ ప్రొటె మమ్మల్ని అందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పేసి ఈ విషయంగా గుర్తు చేస్తున్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!